ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరి కృతం శ్రీమన్నారాయణీయం ప్రథమ స్కంధ పరిచ్ఛేదం ఒకటవ దశకం భగవన్మహిమ రెండవ శ్లోకం. ఏవం దుర్లభ్య వస్తున్యపి సులభతయా హస్తలబ్ధే యదన్యత్ తన్వా వాచా ధియా వా భజతి బత జనః క్షుద్రతైవ స్ఫుటేయం. ఏతే తావద్వయం తు స్థిరతరమనసా విశ్వపీడాపహత్యై నిశేషాత్మానమేనం గురుపవనపురాధీశమేవా శ్రయామః. కృష్ణ. ఇంతకు ముందు పేర్కొనినట్లు పరమాత్మ పరమదుర్లభుడే అయినప్పటికీ జీవులపై గల కరుణ వలన చేతికి అందునంత చేరువుగా ఈ పట్టణమున వెలిసియున్నాడు. పరమాత్మ ఎంత సులభుడైనప్పటికీ మానవులు తమ మనోవాక్కాయల కర్మలచే ఇతరులను సేవిస్తూ వ్యర్థంగా కాలక్షేపం చేయుచున్నారు. ఇది ఎంత శోచనీయం! కానీ గురువాయూరు పట్టణమున వెలిసియున్నవాడు సమస్త ప్రాణులకును ఆత్మస్వరూపుడు అయిన ఈ శ్రీకృష్ణ పరమాత్మను మాత్రమే తాపత్రయములు తొలగుటకై స్థిరచిత్తముతో ఆశ్రయింతుము. జై శ్రీమన్నారాయణ.